రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. 3 రోజుల పాటు ప్రభుత్వ శాఖల సిబ్బందికి సెలవులు రద్దు చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. 5 జిల్లాల్లోని పాఠశాలలకు సెలవులు ప్రకటించిన విద్యాశాఖ గ్రేటర్ హైదరాబాద్లో ఒంటిపూట బడులు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. హైదరాబాద్లోని IT ఉద్యోగులు, ఇతర సిబ్బందికి ఇవాళ ఇంటి నుంచే పనిచేసే అవకాశం ఇవ్వాలని IT శాఖ సూచించింది.
రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో CM Revanth Reddy Hyderabad command control కార్యాలయం నుంచి కలెక్టర్లు, ఉన్నతాధికారులతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పూర్తి అప్రమత్తంగా ఉండి వివిధ శాఖలతో నిరంతరం సమన్వయం చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేస్తూ అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రాణ, ఆస్తి నష్టం జరగడానికి వీల్లేదని స్పష్టం చేశారు. ఎక్కడ ఏం జరిగినా సమాచారం కంట్రోల్ రూంకు చేరేలా చూడాలన్నారు. అత్యవసర పనుల కోసం నిధులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ప్రజలకు ఎలాంటి సహాయం అవసరమైనా అందించాలని కలెక్టర్లకు తెలిపారు. విద్యుత్ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, మొబైల్ ట్రాన్స్ఫార్మర్లు, జనరేటర్లు సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. అత్యధిక వర్షాలు పడే ప్రాంతాల్ని ముందుగానే గుర్తించి ప్రజల్ని అప్రమత్తం చేయాలని హైడ్రాకు సీఎం తెలిపారు. 3 రోజుల పాటు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు, సిబ్బంది సెలవులు రద్దు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఒకవేళ ఎక్కడైనా అత్యంత అత్యవసర పరిస్థితులు ఏదంటే ఎయిర్ లిఫ్ట్ చేయడానికి అవసరమైన హెలికాప్టర్లు కానీ వీటిని కానీ ఆర్మీ నుంచి కానీ ఏదైనా చేసుకునేది ఉంటే కూడా మీరు ముందే కోఆర్డినేషన్ చేసి పెట్టుకోవాలి. డిజాస్టర్ నుంచి అరవింద్ కుమార్ గారు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కూడా ప్రాపర్గా పెట్టుకోవాలి. లాస్ట్ టైం మనకు ఊహించని విధంగా ఖమ్మం జిల్లాలో 2 గంటలలో 42 సెంటీమీటర్ల వర్షం పడ్డది. దాదాపుగా దాంతో పూర్తిగా అతలాకుతలం అయిపోయింది ఖమ్మం. దాంట్లో కొంత కలెక్టర్లు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో అక్కడ సహాయాన్ని అందించకపోవడం వల్ల కొంత నష్టం జరిగింది. ఈసారి అట్లాంటి తప్పిదాలు జరగడానికి వీల్లేదు. అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగుల సెలవులను అన్నింటిని కూడా రద్దు చేయండి.
హైదరాబాద్లో ప్రమాద స్థాయికి నీరు చేరిన చోట ప్రజలు వెళ్లకుండా పోలీసులు అప్రమత్తం చేయాలని సీఎం స్పష్టం చేశారు. గ్రేటర్ హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణకు లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా సహకరించాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎస్డీఆర్ఎఫ్లో 2000 మంది సుశిక్షిత సిబ్బంది సిద్ధంగా ఉన్నారని సీఎం గుర్తు చేశారు. ఆకస్మిక భారీ వర్షాలు, వరదలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని అధికారులకు ముఖ్యమంత్రి తెలిపారు. సాధ్యమైనంత వరకు రోడ్లపై ట్రాఫిక్ తక్కువగా ఉండేలా చూడాలని, ప్రజలు అత్యవసరమైతేనే బయటకు రావాలన్నారు. వైద్యారోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, పీహెచ్సీలు, సీహెచ్సీల్లో అవసరమైన మందులు ఉంచాలని, గర్భిణుల్ని వెంటనే తరలించేలా అంబులెన్సులు అందుబాటులో ఉంచాలని సీఎం సూచించారు.
వాతావరణ శాఖ హెచ్చరికలతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. GHMC commissioner RV Karnan, chief city planner శ్రీనివాస్తో కలిసి టౌన్ ప్లానింగ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శిథిలావస్థకు చేరిన భవనాల్లో నివసించే వారిని వెంటనే ఖాళీ చేయించాలని కమిషనర్ ఆదేశించారు. అనుమతి లేకుండా తవ్విన సెల్లార్లను గుర్తించి C&D వ్యర్థాలతో పూడ్చివేయాలన్నారు. హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, వరంగల్తో పాటు యాదాద్రి భువనగిరి జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలకు విద్యాశాఖ సెలవులు ప్రకటించింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒంటిపూట బడులు నిర్వహించాలని పేర్కొంది. IT ఉద్యోగులు, ఇతర సిబ్బందికి ఇవాళ ఇంటి నుంచే పనిచేసే అవకాశం ఇవ్వాలని ఆదేశిస్తూ IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. కుండపోత వానతో రోడ్లు జలమయమై ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందనే అంచనాతో సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది.